హలో నమస్కారం అండి. వంకాయలు చేస్తున్నా ఈరోజు, గుత్తి వంకాయలు చేస్తున్నా. అర్ధ కేజీ వంకాయలు ఇవి. అర్ధ కేజీ వంకాయలకు మిరపకాయలు ఇవి, చెక్క, లవంగ, ధనియాలు, నువ్వులు, శనగకాయ పప్పులు, కొబ్బరి, తెల్లవాయ, ఉల్లిగడ్డలు, చింతపండు అండి. మీకు సరిపడేంత నూనె వేసుకోవాలి. ఒక టమేటా సన్నంగా సన్న మంటను వేయించుకోవాలి. సన్నగా ఎర్రగా వేగేదాకా నువ్వులు కూడా సన్న మంట మీద చిటపటలాడేటట్టు వేయించుకోవాలి. ధనియాలు, చెక్క, లవంగాలు వేయించుకొని నల్లగా కాకుండా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఒట్టిమిరకాయలు వేయించుకొని అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. కొబ్బరి అన్నీ కలిపి, ఉల్లిగడ్డ, తెల్లవాయ కలిపి మిక్సీ చేసుకోవాలి. చింతపండు కొంచెం నీళ్ళలో నానేసుకొని చింతపండు వేసుకోవాలి. ఒక టమేటా మాకు అర్ధ కేజీకి సరిపోయి నేను వేసుకున్నాను అంతే. ఈ వంకాయలు 4 ఉప్పులు కోసుకొని తొక్కు దీంతో పెట్టుకోవాలి అంతే. సన్నగా కోసుకోవాలి. ఒకటి అర్ధ కేజీకి ఒక పండు వేసుకుంటున్నా నేను. సన్నగా తరుక్కోవాలి బాగా. సన్నంగా ఉల్లిపాయ తరుక్కోవాలి. వంకాయలు 4 ఉప్పులు కోసుకోవాలి. ఉప్పులు వంకాయలు కోసుకోవాలి బాగా. కోసుకొని పుచ్చులు ఉన్నాయా అని చూసుకోవాలి. అన్నీ పుచ్చులు ఉంటే తీసేసుకోవాలి. అన్నీ చూసుకోవాలి బాగా అన్నీ కోసుకొని. వంకాయలు బాగా వంకాయ నిండా తొక్కు పెట్టి పెన్నంగా గోళంగా అయినాక ఆయిల్ వేసుకోవాలి మనం సరిపడేంత. నేనైతే 4 స్పూన్లు వేసిన పెద్దవి. కొంత జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని తిరువాతకు కాగాలి. కాగాలి. రెండు పచ్చిమిర్చి కోసి వేసుకోవాలి వేడికి. ఒక ఉల్లిగడ్డ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక రమ్మ కరివేపాకు, ఒక పసుపు హాఫ్ స్పూన్. ఇప్పుడు తరిగి పెట్టుకునే టమాటో వేసుకోవాలి. వేసుకునే దీనికి సరిపడంత కొంచెం ఇట్లా పెట్టుకొని కొద్దిసేపు 10 నిమిషాలు మూత పెట్టుకొని అంతా దీంట్లో వేసుకోవాలి. తొక్క అంత వేసి బాగా కలుపుకొని కావాలంటే దాంతోనే వంకాయల పిండిలో వేసి రుబ్బుకోవచ్చు, లేదంటే పిసికేసుకోవచ్చు. సరిపడంగా నీళ్ళు పోసుకోవాలి. ఇంకా సన్నగా పెట్టుకొని సన్నగా జాగ మీద ఉడికించుకోవాలి బాగా. అంతే. అంతే. మళ్ళీ సేపు చూద్దాం. ఉడకొచ్చింది కదా, ఒక 2 నిమిషాల నుంచి ఆపేద్దాం. అయ్యింది వంకాయ కూర.
మీరు ఉప్పు ఏమైనా తక్కువ అంటే చూసి మళ్ళీ వేసుకోండి. ఉప్పు కానీ కారం లేదు, ఉప్పు ఏదైనా తక్కువ అంటే చూసి వేసుకోండి. అయిపోయింది. 2 నిమిషాలు ఉండి దించేయడమే. కొత్తిమీర అంటే చల్లుకొని దించేయడం. కానీ చపాతీ కానీ పూరి కానీ దేంట్లో అయినా తినొచ్చు, బాగుంటుంది. అన్నం కానీ. మూత పెట్టి ఒక నిమిషం 2 నిమిషాలు ఉండి దించేస్తాను. దించేస్తాను. అట్లా ఎర్రగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అట్లా ఎర్రగా నూనె ఇచ్చినాక దించుకుంటే కూర బాగా టేస్ట్గా ఉంటుంది. అప్పుడు దించేయండి.